Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మన మిద్దె తోటలో చాలా చాలా ఫ్లవరింగ్ వచ్చిందండి. చూసారా మందార పూలు అవన్నీ ఎంత బాగున్నాయో. ఇంతకుముందు వీడియోలో మన ఫ్రెండ్స్ని అడిగాను కదండి, ఏమనంటే ఈ ఫ్లవరింగ్కి ఫ్రూటింగ్కి అన్నా మీకు తెలిసిన సలహాలు ఇవ్వండి, తక్కువ కాస్తున్నాయి అని. చాలామంది మనకి మెసేజ్ చేశారు, ఇట్లా చేయండి అమ్మా అని సలహాలు ఇచ్చారు. వాళ్ళు మిద్దె తోటలో ఏమేమి పాటిస్తున్నారో పద్ధతులన్నీ చెప్పారండి. అవి చేస్తున్న దగ్గర నుంచి మనకి ఫ్రూటింగు ఫ్లవరింగ్ బాగా వస్తున్నాయండి. మందారాలు చూశారు కదా, ముద్ద మందారము, ఆ మందారాలు బాగా పూస్తున్నాయి, మల్లెపూలు అవన్నీ. చెర్రీస్ అయితే భలే పడ్డాయండి. చెర్రీస్ ఎంత బాగున్నాయని ఎర్రగా వచ్చినాయి. మా మనవాళ్ళు నేను అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాము. అదంతా మీ చలవేనండి. మీరు ఏమి పాటించమని చెప్పారో అవన్నీ పద్ధతులు పాటిస్తున్నా నేను. అంతా సేంద్రియమేలేండి, పురుగు మందులు వాడట్లేదు అస్సలు. అసలు మామూలుగా అయితే ఎంత రుచి ఉంటున్నాయండి. రేగుపళ్ళు కోసాను, అదే వాటర్ యాపిల్ అంటారు చూసారా, అవి కోసానండి. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో, బయట కొనుక్కుంటే ఆ రుచి రాదండి, అంత రుచిగా ఉన్నాయి. మన మిద్దె తోటలో వంకాయలు టమాటాలు ఎక్కువ అండి. వంకాయలు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదా, వంకాయలు బాగా కాస్తున్నాయి. బెండకాయలండి మనం విత్తనాల కోసం ఉంచేసాను నేను, ఎందుకంటే తొలి కాపు కదా, ఆ విత్తనాలు అంటే కాయ భలే పెద్ద పెద్దవి వచ్చినాయండి. ఆ విత్తనాలు వాడితే బాగుంటుందని చెప్పి అవి మాత్రం విత్తనాల కోసం వదిలేసాను. వంకాయలు మాత్రం కోస్తున్నానండి. చాలా బాగుంది కర్రీ, చాలా రుచిగా ఉంది. వంకాయలతో ఈసారి మంచి టేస్టీ అయిన కర్రీ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మన మిద్దె తోటలో కోసుకొచ్చిన ఈ పొట్లకాయతో మీకు చాలా రుచిగా ఉండే potlakaya fry చేసి చూపిస్తాను. Potlakaya కానీ పత్యానికే వాడతారనుకోవద్దు, విడిగా కూడా ఎంతో రుచిగా ఉంటుంది. పత్యానికంటే ఎందుకు వాడతారంటేనండి, ఇది తేలిగ్గా జీర్ణం అయింది. అందువల్ల బాలింతలకు కావచ్చు, చిన్న పిల్లలకు కావచ్చు, మెచ్యూర్ అయిన పిల్లలకు కావచ్చు, అట్లా పత్యానికి వాడతారు. విడిగా కూడా తినచ్చండి. ఇందులో ఫైబర్ ఇది ఎక్కువ ఉంటుంది, చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.
ఈ పొట్లకాయతో చాలా రకాలు వండుకోవచ్చండి. పొట్లకాయ పచ్చడి, పొట్లకాయ పాలు పోసి కూర, అబ్బో బోల్డ్ రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చేసే potlakaya fry నేను చెప్పినట్టు చేసుకొని తిని చూడండి ఎంత రుచిగా ఉంటుందో. ఇంట్లో వాళ్ళు మనకు మిగల్చరు, వాళ్ళే తినేస్తారు. లేత పొట్లకాయతో ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్. మనం ఒట్టి పళ్ళెం పెట్టుకొని కూర్చోవాల్సిందే, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది అనమాట. వాళ్ళే తినేస్తారు ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, అంటే మగవాళ్ళు. సరేనండి, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. పొట్లకాయ చూడండి వంకర వచ్చింది. ఈ పిండి పడ్డప్పుడు కింద మనం రాయి కట్టినట్టయితే సాఫీగా వచ్చేది. నేను కొంచెం పని ఒత్తిడిలో మర్చిపోయాను, ఇది కొంచెం వంకరగా వచ్చింది. ఈ పొట్లకాయని మనం ఏం చేయాలంటే, ఇదంతా తెల్లగా ఉంది కదండి పైన, దాన్ని ఇట్లా చాకు పెట్టుకొని గీరాలి. అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, అమ్మ కానీ అత్తయ్య కానీ కళ్ళుప్పు తీసుకొని దాన్ని ఇట్లా ఇట్లా రుద్దేవాళ్ళండి. ఇప్పుడు అవసరం ఏం లేదు, మనకి చాకు ఉంది కాబట్టి. ఇటు చూడండి, నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా అంటే మనకి పొట్టు వచ్చేస్తుంది అనమాట. ఈ పొట్టుని తీసేయాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఇట్లా గీరుకోవాలి. గీరిన తర్వాత శుభ్రంగా కడిగి మనం ముక్కలు కట్ చేసుకుందాం. కడిగి పెట్టుకున్న పొట్లకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇందులో విత్తనాలు తీనండి, చాలా మంది లోపల తీసేస్తారు, కానీ ఈ విత్తనం పంటి కింద తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను మాత్రం తీయను, ఇదే విధంగా కట్ చేస్తా. మీకు నచ్చకపోతే తీసేసేయండి, తీసేసి కండ వరకే కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు. ఇదిగోండి ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇటు చూడండి, ఇదిగో ఇట్లా చిన్న సైజు అయితే బాగుంటుంది. అంటే మరీ చిన్న అవసరం లేదు, ఎందుకంటే ఈ పొట్లకాయ తొందరగా మెత్తబడిపోద్ది మనం తాలింపులు వేసాక. ఈ సైజు ఉంటే సరిపోతుంది. బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. 1 స్పూను పచ్చెనపప్పు వేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు ఈ పొట్లకాయ విత్తనాలు మన పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందండి తింటుంటే. కొన్ని తాలింపు గింజలు, అంటే ఒక స్పూను వేసుకోండిలే, మీరు కాయ సైజుని బట్టి ఒక స్పూన్ పడతాయి. ఒక ఎండుమిర్చి, కరివేపాకు, 4 రెబ్బలు వెల్లుల్లి అండి దంచి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. తొక్కతోనే వేసుకోండి, బాగుంటుంది. ఈ తాలింపుని దోరగా వేగనిద్దాం. ఇప్పుడు దోరగా వేగిన తాలింపులో ఈ Potlakaya ముక్కల్ని వేద్దాం. అమ్మోళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అండి, ఈ Potlakaya ముక్కలకి కళ్ళుప్పేసి బాగా కలిపి పిండి పక్క తీసుకునేవాళ్ళు. పిండితే ఏమైందంటే అందులో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. కానీ నాకేమన్నా అందులో ఏం పోషక విలువలు ఉన్నాయో పిండి వేస్తే మొత్తం పోతాయి కావని అని చెప్పి నేను పిండను. పిండకపోయినా కానీ ఇట్లాగా బాగుంటుందండి, నీరేం ఉండదు. మనం ఫ్రై కదా చేసుకోవటం, మీడియం ఫ్లేమ్ పెట్టి చేసుకోండి. అలా Potlakaya ఉప్పేసి పిండి వండుకునే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే పిండట్లా, చెప్పా కదా ఏవో పోషక విలువలు ఉంటాయి అవన్నీ వెళ్ళిపోతాయేమో అని నా ఫీలింగు. దానికి ఏమన్నా ఆన్సర్ తెలిస్తే చెప్పండి. పిండాలి ఖచ్చితంగా అంటే కనుక పిండుతా.
బుజ్జమ్మ ఏది చెప్తే అదే మేము ఫాలో అయిపోతాం.
అలా కాదు, మీరు చెప్తే నేను వింటా. అంటే నా పరిజ్ఞానం ఎంతవరకు నాకు తెలియదు కదండి, మీకు ఏమన్నా దాని గురించి ఇంకా బాగా తెలిస్తే చెప్పండి. ఈ విధంగా కొద్దిసేపు కలబెట్టిన తర్వాత మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిద్దండి. ఏ కూర అయినా సరే మనకి మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోద్ది అనమాట. మూత పెట్టి కొద్దిసేపు ఉంచుదాం. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలబెట్టుకోవాలి. చూడండి, ఉప్పు అయితే ముందే వేయకూడదు పొట్లకాయకి, నీరు బాగా ఊరిద్ది అనమాట. అందుకని ముందే వేయద్దు. ఈ విధంగా మగ్గనిచ్చి, అంటే మగ్గేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి ఏమేం కావాలో చూపిస్తాను ఇందులో వేసే మసాలాకి. ఇదిగోండి, మసాలాకి వేయించిన శనగపప్పు ఒక స్పూన్ తీసుకోవాలి, జీలకర్ర అర స్పూను, ఈ తెల్ల నువ్వులండి, నూగుపప్పు అంటారు, ఈ విధంగా ఉంటాయి. ఇవి ఒక స్పూను. మీ కారాన్ని బట్టి 3 లేదా 4 ఎండుమిర్చి తీసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే 4 తీసుకోండి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసి ముందు మిక్సీ పట్టుకోవాలి. నూగు పప్పు మాత్రం ముందు వేయొద్దండి, తర్వాత వేసుకోవాలి. నేను చూపి ఇవి ఎందుకు నువ్వు పప్పు ముందు వద్దన్నానంటే వీటితో కలిపి నువ్వు పప్పు వేసామనుకోండి ముద్ద పడిపోద్ది అనమాట, మనకి పొడి పొడిగా రాదు. ఎందుకంటే ఇందులో నూనె కంటెంట్ ఉంటుంది కదా, అందుకని ముద్ద పడిపోద్ది. ఇది తర్వాత వేసుకుందాం. ఇది కొంచెం ఒక రౌండ్ తిరిగి తిప్పిన తర్వాత కొంచెం పొడి అయిన తర్వాత అప్పుడు నువ్వు పప్పు వేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ తిప్పుకుందాం. ఇంకా రెడీ అయింది కారం మనకి. మూత తీసి చూడండి, రంగు మారుతుంది Potlakaya. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం పసుపు, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి, మీ టేస్ట్ తగినంత. ఈ ఉప్పు పసుపు ముందు వేయటం వల్ల ఏంటంటే మరీ మెత్తగా అయిపోద్దండి కూర. ఈ విధంగా ముక్కలు కలర్ మారిన తర్వాత ఈ పొడి వేసుకోవాలి. బాగా కలిసే విధంగా కలబెట్టుకొని ఒక్క నిమిషం ఇదే విధంగా వేగనిద్దాం.
తర్వాత
ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ కొంచెం పెంచుకోండి, మరీ ఎక్కువ వద్దు. సిమ్లో నుంచి మీడియం ఫ్లేమ్కి పెంచుకొని, ఎందుకంటే నీరంతా మనకి ఎగిరిపోవాలి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్కి అట్లా ఒక్క సెకండ్ హై ఫ్లేమ్ మీద వేగనిచ్చి మనం స్టవ్ కట్టేసుకోవాలి.
ఆ తర్వాత
ఆ తర్వాత ఏముంది, సర్వింగ్ బౌల్లో తీసుకొని ప్రజెంట్ చేయటమే మన వాళ్ళకి. చూడండి ఎలా పొడి పొడిగా ఉందో కూర. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి కర్రీ రెడీ అయింది.
బుజ్జి ఏం చేస్తున్నావు?
వచ్చా అప్పుడే. అదిగోండి మా వారు వచ్చారు. ఇప్పుడు ఈ కర్రీ ఫుల్ లాగిచ్చేస్తారు, నాకు కొంచెం ఆయనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటదన్నమాట.
నువ్వు అంత రుచిగా చేస్తే ఎవరైనా అంతేనమ్మా. ఏంటో మా మరిది మీద చెప్తున్నావు
ఈరోజు Potlakaya కర్రీ, potlakaya fry అండి.
నువ్వు.
అండి అని మీకోసం అంటున్నానండి, అండి అనే వర్ణం ఇదిగో అదిగో అనే పిలుస్తా.
అట్లా కాదు బుజ్జమ్మాయి, మరీ దారుణంగా చెప్పేస్తుంది చూడండి.
ఫ్యాక్ట్స్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి.
కాదండి, ఫస్ట్లో అత్తయ్య గారు మా వారు అని చెప్తే ఏంటి అంటే కొంచెం అత్తయ్య గారు దక్షాది వాళ్ళు అని అంటారు చూసారంటే, మేమేమన్నా బ్రాహ్మిన్స్, వైశ్యాసు, జైన్లు అంటే మార్వాడీసు ఎక్కువ అన్నమాట మేము పుట్టి పెరిగిన ప్రదేశంలో, మా చుట్టూ వాళ్ళే. అందుకని పెళ్ళైన వెంటనే అత్తయ్య గారు అని అంటే ఏంటి మీ ఆవిడ అత్తయ్య గారు అని పిలుస్తుంది, అత్త అనాలి లేదంటే అత్తయ్య అని మనం అని చెప్పింది.
అంతొద్దు అన్నారా?
మా వారినైతే ఏకంగా ఏమండి అదండి ఇదండి అంటే ఒప్పుకోలే. వాళ్ళ ఇంట్లో ఇదిగో అదిగో అని పిలుచుకోవటమే అట్లాగే అలవాటైంది. ఆయన అయితే నన్ను బుజ్జి అని ప్రేమగా పిలుస్తారండి. ప్రత్యేకంగా ఆయన్ని పిలిచేది ఏమి లేదు, ఇదిగో అదిగో అని కూడా లేదు, సైగ్గా వెళ్ళిపోవటమే నేను.
బాగా కోపం వచ్చింది అనుకోండి బజ్జీ అని కూడా అంటారు. ఆ మాట చెప్పిందేమో చూడండి.
సరేనండి, మా రెడీ అయిపోయారు ఈయన. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ డ్యూటీ నేను తీసుకున్నాను, నీ డ్యూటీ నువ్వే చేయాలి. మర్చిపోయా, ఫ్లోలో చెప్పేశానండి.
చూడండి మళ్ళీ చెప్పింది కదా, ఊరుకుంటుందేమో చూడండి. అంటే నా డ్యూటీ నేను చేయాల్సిందే.
చెప్పాలి అంతే
ఆ పంపకాలు మాత్రం బ్రహ్మాండంగా చేసిద్దండి మీ బుజ్జమ్మ. నీ డ్యూటీ నేను ఎందుకు చెయ్యాలి, నీ డ్యూటీ నువ్వు చెయ్యి అంటే తూచి అంటదనమాట.
అంతే,
ఇప్పుడు అమ్మాయి చెప్పినవన్నీ తూచి అనమాట.
తూచి అది
అదిగో చూసారా, చిన్నప్పటి నుంచి అంతేనండి. ఏదన్నా చేసింది అనుకోండి తూచి అంటది. నా గొంతు బాగాలేదు కదా చెప్పుద్దేమో అనుకున్నానండి. సరేనండి, నేనే చెప్పేస్తున్నాను.
చెప్పాలి నువ్వే.
ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.